జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చె చెప్పాలంటే ఆయన ఇంక చాలా అంటే చాలా చెప్పుకోవచ్చు. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అనుబంధం మామూలు అనుబంధం కాదు. ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూస్తుంటే నేనైతే ఎప్పుడో చాలా రోజులు నా చిన్నతనంలో చూశాను. పాపం తర్వాత ఆయన చనిపోయిన తర్వాత చూశాను. ఒకసారి కలిశాను రాజశేఖర రెడ్డి గారిని. ఆయన రాజశేఖర రెడ్డి గారిని కలిసినప్పుడు సొంత మనిషి, మన సొంత కుటుంబంలో ఉన్న వ్యక్తిని కలిసిన ఆనందం అయితే నాకైతే కలిగింది. పాపం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాపం ఆయన ఆయన చూస్తుంటే నాకు ఎలలేని సంతోషం అయితే ఉంటుంది. ఆయన పాపము రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ బాధ మాటల్లో చెప్పేది కాదు, అది కన్నీటితో అంటే కన్నీటితో చెప్పానే అనుకోవచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన మేలు, రాష్ట్ర ప్రజలకు చేసిన మేలు అంతా ఇంత కాదు. ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు చేయలేని విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు. అదేవిధంగా జనాలు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుండెల్లో గుండెల్లో గుడి కట్టారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే నాకు పాపం ఆయన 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 ఊహించుకుంటుంటే ఎంతో సంతోషం. చనిపోయాడని బాధే తప్ప ఆయన ఫోటో ఆయన ఫోటో ఆంధ్రప్రదేశ్లో ఏ కుటుంబం ఒక ఇంట్లో లేదంటే అది చూడండి నమ్మశక్యంగా లేదు. కులం మతం భేదం లేదు, పార్టీకి సంబంధం లేకుండా ప్రతి ఒక్క ఇంట్లో వైఎస్ఆర్ వైఎస్ఆర్ బొమ్మ ఉండే విధంగా పరిపాలించాడంటే చూడండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఎంత అభిమానమో ఒకసారి ఆలోచించుకోండి. నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్ ఆయన చనిపోయినా కానీ ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన ప్రవేశపెట్టిన పథకాలు చెక్కు చెదరని. One zero eight one zero eight అసలు అబ్బా ఆయన మామూలు కాదు. అసలు ఎక్కడైనా సరే వన్ జీరో ఎయిట్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొచ్చే విధంగా పెట్టారు. తర్వాత ఇందిరమ్మ కాలనీలు రాజశేఖర రెడ్డి గారి ఇల్లు ప్రతి ఒక్కరికి అందించారు, అందించే విధంగా రాజశేఖర రెడ్డి గారు అందించారు. తర్వాత ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ అంటేనే రాజశేఖర రెడ్డి గారు. ఇంకా దాన్ని ఇంకా దాన్ని మించింది మరొకటి లేను అనే విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మరణం లేదు, మనతోటే ఉన్నాడు, మనతోటే తిరుగుతున్నాం, మన గుండెల్లోనే ఉన్నాడు అనే విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలించారు. అదేవిధంగా ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సేమ్ ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలా పరిపాలించారో అంతకు రెట్టింపుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండే విధంగా కుల మతం భేదం లేకుండా ఏదైతే పథకాలు ఇచ్ హామీ ఇచ్చాడో అవి నెరవేర్చే విధంగా తీర్చిదిద్దాడు. తండ్రికి తగ్గ తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జోహార్ వైఎస్ఆర్, జై జగన్.